They were never severed actually. వాళ్ళకి they had no impact of food issues. ఎందుకంటే a forest is a food basket actually. A forest is a food basket. They will get something on the roof, అంటే క్యానపీ మీదనన్నా, లేకపోతే అండర్ the ground బుషెస్లో, లేకపోతే beneath the soil, somewhere beneath the soil they will get something, tuber beneath the soils and fruits, wild fruits in the bushes and the canopy, ఏదో ఒకటి దొరుకుతుంది. అట్లా ఒక ఫారెస్ట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని, మోడల్గా తీసుకొని పెర్మాకల్చర్ అనే కాన్సెప్ట్ ఎవాల్వ్ అయింది, ఆస్ట్రేలియాలో ఎవాల్వ్ అయింది. ఎస్పెషలీ టాస్మానియా అని సదరన్ పార్ట్ ఆఫ్ ఆస్ట్రేలియాలో టాస్మానియన్ రీజన్లో మంచి ఫారెస్ట్ ఉంటుంది. అక్కడ కొందరు సైంటిస్టులు మనము ఈ సంవత్సరంలో ఏ సీజన్లోనైనా, సమ్మర్లో కావచ్చు, మాన్సూన్లో కావచ్చు, వింటర్లో కావచ్చు, any time perennial food supply కోసము ఒక డిజైన్ తయారు చేసిండ్రు. ఆ ఫారెస్ట్ కాన్సెప్ట్ని తీసుకొని దాన్ని పెర్మాకల్చర్ అని ఒక మోడల్ ఉంటుంది. పెర్మాకల్చర్ అంటే పర్మనెంట్ అగ్రికల్చర్. అగ్రికల్చర్ అంటే దాంట్లో వ్యవసాయం ఏం చేయరు, but they plant some species. Agro forestry మోడల్లో చెట్లు నాటుతారు. ఒక Design కాన్సెప్ట్లో సైంటిఫిక్గా వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు.
Sir, good morning. బాగున్నాను. ఫ్రెండ్ ఉంటాం, కలిసి ఉండి.
వాళ్ళు మొత్తం రకరకాల స్పీసీస్ ఎక్కడైతే నేటివ్ లోకల్గా సూట్ అయితే ఆ స్పీసీస్ని నాటి ఆ ఫారెస్ట్ని డెవలప్ చేసిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం వండుకోని అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడ ఒక చిన్న హట్ వేసుకొని గుడిసె వేసుకొని ఇక్కడ ఉన్నావు అనుకో, పెర్మకల్చర్ బ్లాక్ పక్కన, you'll get something round the year, round the day, round the year, ఎప్పుడు ఏదో ఒకటి దొరుకుతుంది. బినీత్ the soil, లేకపోతే కొమ్మ మీదనో బుషెస్లోనో ఏదో ఒకటి తినడానికి దొరుకుతుంది. That is permaculture block. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న మోడల్, ఒక హాఫ్ ఎకర్ లెక్క డిమాన్స్ట్రేషన్ కోసము అరణ్య అగ్రికల్చర్ ఆల్టర్నేటివ్స్ అని ఒక సంస్థ వాళ్ళ సపోర్ట్తోని ఈ పెర్మాకల్చర్ బ్లాక్ని 2 ఇయర్స్ అగో స్టార్ట్ చేసిండ్రు. Someday it will become a mini forest actually. చిన్న ఫారెస్ట్ లాగా తయారవుతుంది, ఏదో ఒకటి దొరుకుతుంది. మనము ఊర్లలో మీకు తెలుసు కదా, ఏ సీజన్లో అయినా ఏదో పండు దొరుకుతుంది అట్లా. సో this one ఇప్పుడిప్పుడే ఎవాల్వ్ అవుతుంది. Some day it will become a forest of food forest అవుతుంది. ఇది కాన్సెప్ట్ యాక్చువల్లీ. ఓకే,
కంటిన్యూగా ఉంటుంది సార్.
లేదు సార్, అది కంపల్సరీ కవరింగ్ ఉంటుంది.
అందరు ఇక్కడ రండి, ఇక్కడ ఫార్మేషన్
ఎందుకంటే ఎక్కువ
వద్దు సార్, కరుస్తాయి కొన్ని వస్తాయి.
ఒక నిమిషము, అందరు రండి, జాయిన్ కండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఇది.
వచ్చారా మేడం వాళ్ళు అందరూ వచ్చారా?
సార్, కరుస్తాయట.
మేడం మీరు వెనకాల ఉంటే కష్టం, మీరు ముందుకు ఉండాలి.
కరవవు సార్ అవి. అవి కరవవు సార్ అవి.
ఇట్లా రా, సర్కిల్ సర్కిల్ ఫామ్ అవ్వాలి.
డేంజర్.
సార్
అనుభవకులం సార్, కొంచెం ఇటు వస్తారు.
ఇది బీ కల్చర్, బీ ఏపికల్చర్ అంటారు.
సరే సార్.
ఏపికల్చర్ అంటే మనము తేనెటీగల్ని పెంపకం, బీ ఫార్మింగ్ అంటారు.
ఫార్మింగ్, బీ ఫార్మింగ్.
ఫార్మింగ్ ఏపికల్చర్ అందాం, ఫార్మింగ్ కన్నా కూడా. మీకు హనీబీస్ గురించి తెలిసి ఉంటుంది, what important keystone species. Keystone species అంటే ఆ ఒక్క స్పీసీస్ ఉంటే అనేక రకాల స్పీసీస్ ఉంటాయి. ఆ ఒక్క స్పీసీస్ మనకి మూలరాయి ఒకటి కూలిపోతే ఇల్లు మొత్తం కూలిపోతుంది చూసిందా, పునాది.
సందీప్ సార్.
అట్లా this is called a keystone species. చిన్నగానే ఉంటుంది, చిన్న ఇంత ఉంటుంది, మేబీ కొన్ని ఇంత సైజు ఉంటాయి, కొన్ని ఇంత సైజు ఉంటాయి. ఇండియాలో ఎస్పెషల్లీ మన తెలంగాణ రీజన్లో 5 స్పీసీస్ ఉంటాయి బీస్. ఒకవేళ ఈ the face of earth ఇంకొక 4-5 ఇయర్స్లో మనకు ఫుడ్ ప్రొడక్షన్ ఉండదు, మనుషులకు కూడా తిండి కష్టమవుతుంది. ఎందుకంటే the major pollinators ఎవరంటే బీస్. యాక్చువల్లీ ఒక ప్లాంట్ నుంచి ఒక ప్లాంట్కి క్రాస్ బ్రీడింగ్, ఆ పాలినేషన్ తీసుకుపోయి ఫర్టిలిటీ పెంచి ఫారెస్ట్ని పెంపొందించడంలో, అగ్రికల్చరల్ క్రాప్స్ని పెంపొందించడంలో హనీ బీస్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది.
ఒక సర్వే ప్రకారము బీస్ అంతరించిపోతే వచ్చే 4 ఏళ్లలో మానవ జాతి కూడా అంతరించిపోతుంది అని అంటారు.
80% పాలినేషన్ బీస్ ద్వారా జరుగుతాయి. మిగతా 20% కందిరీగలు, తర్వాత చిన్న చిన్న మ్యామల్స్, బర్డ్స్ అట్లా జరుగుతుంది, హమ్మింగ్ బర్డ్స్. అయితే ఈ బీస్, ఈ బీ కల్చర్, ఇది ఈ బీస్ ఎందుకు ఇక్కడ పెట్టినామంటే ఇక్కడ చుట్టూ వాస్ట్గా ఫారెస్ట్ ఉంది, ఇక్కడ కూడా ఫ్లవర్స్ ఉన్నాయి, దీని ద్వారా పాలినేషన్ అవుతుంది. ఎకోసిస్టమ్ మనం బొక్క ఎవరు సైంటిస్టులు, nature ఎంత వండర్ఫుల్ అంటే ఒక బీ హైవ్ ఉంటుంది, ఓకేనా. బీ హైవ్లో అవి ప్రాసెస్ అవన్నీ హార్నెట్స్ అవన్నీ తీసుకుపోయి తేనె తెస్తుంటాయి, శ్రామిక ఈగలు పని చేస్తుంటాయి, అవన్నీ దాని ఫంక్షన్స్ డే టు డే వాళ్ళ ఫంక్షన్స్ అవి చేస్తుంటాయి. అవి రాజకీయాలు పట్టించుకోవు, తర్వాత దాంట్లోకి వేరే పాలిటిక్స్ అవసరం లేదు, పక్క వాళ్ళ గురించి అవసరం లేదు, పని చేసుకుంటూనే అవుతుంది. The most hard working species is honey bee. అయితే ఒకరోజు ఏం చేసింది సైంటిస్టులు, క్వీన్ బీ ఉండే పార్ట్ని ఇట్లా కట్ చేసింది, కట్ చేసి వేరే చోట పెట్టింది, ఎక్కడనో లాంగ్ వేరే ఊరికి తీసుకుపోయింది. అయినా కూడా ఇక్కడ అవి పని చేస్తూనే ఉన్నాయి. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు, సమ్ టైమ్ హనీబీని చంపేసిండ్రు ఎక్స్పెరిమెంటేషన్ కోసం. అది ఎప్పుడైతే చనిపోయిన మరో నిమిషమే అది ఎక్కడనో వేరే ఊర్లో ఉంది. ఇవన్నీ పని ఆపేసినాయి మొత్తం. They stopped working actually మొత్తం. అసలు ఆ కమ్యూనికేషను అది ఇక్కడ లేదు, ఎక్కడనో ఉంది. ఆ సిగ్నల్స్ ఎట్లా పోయినాయి, దానికి ఆ ఫ్రీక్వెన్సీ ఏంది, అవి ఎట్లా పనిచేస్తున్నాయని వాళ్ళు పరిశాన్ అయిపోయినాయి. ఇప్పటికి కూడా అంతు పట్టలే వాళ్ళకి. సో nature ఇట్లా ఈ కమ్యూనికేషన్స్ ఉంటాయి చూసిందా, ఎకలాజికల్ కమ్యూనికేషన్స్ వండర్ఫుల్ ఉంటాయి. సో మనం హనీబీస్ని పిల్లలకి చెప్పేటప్పుడు హనీబీని ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు, for its hard work, for its ecological service, ecosystem services, And the product అది సెల్ఫ్లెస్గా, అది తను పెట్టిన తేనెను దాన్ని తాగుతుందా? తాగదు. మనమే తెరువార్లు వచ్చి తేనెను కొట్టుకొని పోతారు. అదో పద్యం ఉంది కదా వేమనది, నువ్వు తేనె పెడతావు కానీ తెరువార్లు వచ్చి కొట్టుకోపోతారు అన్నట్టు.
తేనెటీగలు వచ్చి తెరవరికి యథా విశ్వదాభిరామ.
పరోపకారం. మీరు తెలుగు బాగున్నారు.
బయోసైన్స్.
సో అట్లా ఆ తేనె, ఈ హనీ బీస్ని కూడా మనం ప్రమోట్ చేయొచ్చు. పిల్లలకి దీన్ని ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, రోల్ మోడల్. అందుకని డిమాన్స్ట్రేషన్ పెడుతున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని కూడా పెడతామని. నల్లమలలో కూడా మా ఊరికి వెరీ నియర్, ఇక్కడ క్లిప్స్ ఉంటాయి నల్లమలలో, కొండ చర్యలు. ఆ కొండ చర్యలకి వాళ్ళు పెద్ద పెద్ద హనీ అవి తెంపుతారు. అవి తీసుకొచ్చి వాళ్ళ ఫుడ్స్ డయట్లో, వాళ్ళ డయట్ అంటే ట్రైబల్ డయట్లో ఓ 20% ఇది హనీ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనలాగా పొద్దున్న లేచి అన్నము అవి తినరు వాళ్ళు, ఫారెస్ట్ ప్రోడక్ట్ తింటారు కదా. ఈ హనీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫుడ్ ప్రోడక్ట్. సో ఈ హనీ బీస్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడున్న థ్రెట్ ఏంటంటే హనీ బీస్కి ఇది పెస్టిసైడ్స్ కొడుతున్నారు, తర్వాత ఫారెస్ట్ని డిఫారెస్టేషన్ అవుతుంది, ల్యాండ్ యూస్ చేంజ్ అవుతుంది, తర్వాత నేటివ్ పెద్ద ట్రీస్ లేవు యాక్చువల్లీ, మంచి హైట్లో కట్టుకున్నాయి క్యానపీ ట్రీస్ లేవు. తర్వాత క్వారీయింగ్ అవుతుంది, రాక్ క్వారీయింగ్ అవుతుంది, రాళ్ళు వలగొట్టి ఆ చర్యల్లో పెట్టుకుంటారు కదా, అవి ఏవి లేవు కాబట్టి బీస్కి థ్రెట్ ఏర్పడింది కాబట్టి మనం వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. Thank you. అది పొంతు తెలియదు ఎక్కడుందో, దాన్ని మన సృష్టి ఎక్కడుందో తెలియదు కదా, స్కై లిమిట్స్. తర్వాత దీనికి టైం కూడా మనకు తెలియదు. When universe form, big bang theory అవన్నీ తెలుసు కదా, దాని history we can't date back. అయితే ఎర్త్ మాత్రం ఒక ఎర్త్ సైంటిస్టులు ఏం చెప్పారంటే 4600 కోట్ల సంవత్సరాల కింద ఫామ్ అయింది. ఎట్లా ఫామ్ అయింది? సూర్యుడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఆ గ్యాసెస్ అన్నీ కన్సాలిడేట్ అయ్యి ఫస్ట్ రాక్ ఫార్మేషన్ అయింది. రాక్ ఫార్మేషన్ తర్వాత వాటర్ వచ్చినాయి, అట్మాస్ఫియర్ ఎస్టాబ్లిష్ అయింది. అయితే
మెల్లిగా సార్, రానా?
మెల్లి మెల్లిగా సార్.
ఈ ఎర్త్కి మనకు కూడా స్కిన్, డీపర్ స్కిన్, ఫ్లెష్ ఉన్నట్టు ఇది inner core iron nickel core అంటారు. ఐరన్ ఉంటుంది, నికెల్ ఉంటుంది, ఓకేనా? చాలా ఫ్లూయిడిక్ ఉంటుంది, మొత్తం ఇట్లా ద్రవం లాగా ఉంటుంది. అవుటర్ కోర్ ఉంటుంది, ఇంకొక హార్డ్ మినరల్స్ ఉంటాయి, మ్యాంటిల్ అంటారు, అంటే బోన్ టైప్. ఇదేమో క్రస్ట్ అంటే స్కిన్ యాక్చువల్లీ. ఇదంతా మనం ఇప్పుడున్న స్కిన్ మీదనే. ఆ స్కిన్ మీద కూడా రాక్ ఫార్మేషన్స్ ఉంటాయి, ఒక 1000 2 kilometers 5 kilometers. దాని మీద ఒక 100 మీటర్స్ నుంచి లేకపోతే 1000 మీటర్స్ వరకు సాయిల్ ఉంటుంది. ఆ సాయిల్లో కూడా ఫ్యూ మిల్లీమీటర్స్ టాప్ సాయిలే మనకు ఫుడ్ పెడుతున్నది, ఓకేనా?
ఈ టాప్ సాయిల్ పోయిందనుకోండి, the outer skin పోయిందనుకోండి, మనం ఎవరం బతకం. అందుకని ఇప్పుడు మనం జరుగుతున్న ఆల్ the conservation efforts అన్నీ ఈ టాప్ సాయిల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసము, ఈ ఎర్త్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసము మనం ఎఫర్ట్స్ పెడుతున్నాం. సో ఈ జీవగ్రహాన్ని కాపాడుకోవాలంటే మనం దీని పట్ల ఒక అవగాహన ఉండాలి. అప్పుడప్పుడు ఇక్కడ నుంచి వాల్కనోస్ వస్తాయి. వాల్కనోస్ వచ్చి ఓషన్లో ఇక్కడ లోపల ఇంటర్నల్గా మూమెంట్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ సోలార్ యాక్సిలరేషన్ ఉంటుంది కదా, ఆ మూమెంట్ నుంచి ఇక్కడ టర్బులేషన్స్ ఉంటాయి. ఈ టర్బులేషన్స్ నుంచి ఇక్కడికి ఇట్లా వీన్స్ వచ్చి వోల్కనోస్ వస్తాయి. వోల్కనోస్ సముద్రంలో ఇట్లా ఎరప్ట్ అయినప్పుడు బ్లాక్ స్మోకర్స్ అంటారు వాటిని. నల్ల మినరల్స్ అన్నీ తీసుకొచ్చి సముద్రాన్ని ఫర్టిలైజ్ చేస్తాయి. అట్లాగే ఎక్కడైనా ఇట్లా వచ్చి సర్ఫేస్ మీద సముద్రం కాకుండా ఎర్త్ మీద వెసూవియస్, క్రకటోవా ఇటువంటి మౌంటైన్స్ ఉంటాయి కదా, అవి కూడా they bring by deeper inside ఉన్న మినరల్స్ని, ఐరన్ అటువంటి వాటిని బయటికి తీసుకొచ్చి, హవాయి అనే అమెరికా పక్కన ఒక ఐలాండ్ ఉంది. ఐలాండ్ మొత్తము వోల్కానిక్ ఐలాండ్ యాక్చువల్లీ. సముద్రంలో బ్లాక్ స్మోకర్స్ పెరిగి పెరిగి ఒక హవాయి అనే ఐలాండ్ లాగా తయారైంది. సో అవి కూడా even the volcanoes also help us in formation of the soil and fertility. So ఇంత కాంప్లెక్స్ ఎర్త్ని, బ్యూటిఫుల్ ఎర్త్ని మనం ఎక్కడా చూడం ఈ కాస్మోస్లో. అందుకని దీని గురించి we should have understanding and protect it. Thank you. Important element కదా వెట్లాండ్స్ అనేటివి ఒకటి ఉంటాయి కదా. వెట్లాండ్స్ అంటే చిత్తడి నేలలు, కొల్లేరు లేక్ కావచ్చు, బుడమేరు, సుందర్బన్స్, లేకపోతే మన చెరువులు ఉన్నాయి కదా కాకతీయులు కట్టించినాయి, అవన్నీ కూడా వెట్లాండ్స్. డాక్టర్ తులసిరావు అని ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఫారెస్ట్ సర్వీస్ ఆఫీసర్. వారి ఐడియా ఇది యాక్చువల్లీ. మనం వచ్చిన స్టూడెంట్స్ కాబట్టి విజిటర్స్కి ఆక్వాటిక్ ఎకోసిస్టమ్ బ్రీచ్ చేయడానికి ఒకటి ఇది తయారు, not in the deep water actually, even సీస్లో సముద్రాల్లో కూడా ఈ మన కాంటినెంటల్ జోన్స్లో ఎక్కువ ఫిషరీస్ ఉంటాయి. అందుకోసము ఈ అక్వాటిక్ ఎకోసిస్టమ్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసము దీన్ని తులసిరావు సార్ ఆధ్వర్యంలో చెప్తుంటారు.
నేను ఉన్నప్పుడు చేయాలి శంకర్ సార్.
అట్లా చెప్పాల్సిన అవసరం అంటే కొంచెం మనం
మీరు వెళ్ళండి, వెళ్ళండి మేడం.
రారా.
పెడతాం, చెప్పాం. Actually we should not allow these. చెప్తే వాళ్ళు వినరు, రియాక్ట్ అవుతారు పిల్లలు. ఈ కాలం పిల్లలు అయితే అస్సలు వినరు. మీరు చెప్తారా మాకు తెలియదు అంటారు. అయితే టీచర్స్ చెప్తే ఎక్కువ వింటారు. టీచర్స్నే పేరెంట్స్ కన్నా ఎక్కువ నమ్ముతారు. అందుకని స్కూల్స్లో కూడా ఇటువంటివి ఏమన్నా మీరు చేస్తే ఇది వాళ్ళకి
ఆ స్టాచ్యూస్ ఎక్కడికి వస్తాయి సార్?
వీళ్ళు.